Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేక కుజ ఫలితాలను తెలియజేస్తున్నాను. మకర రాశి వారికి kujadu 5వ స్థానంలో సంచారం జరుగుతున్నది. మరి మకర రాశి వారికి గురువు కూడా 5వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. జూలై 12వ తేదీ నుంచి ఆగస్టు 26వ తేదీ వరకు మకర రాశి వారికి వృషభ రాశిలో 5వ స్థానంలో కుజ సంచార ఫలితాలలో ప్రత్యేకించి ద్విగ్రహ త్రిగ్రహ యోగాలు, గురు చంద్రుల కలయిక, గురు కుజ చంద్రుల యొక్క కలయిక ప్రత్యేకంగా జరగబోతుంది. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి యోగంగా మకర రాశి వారు భావించాలి. మకర రాశి వారికి kujadu 5వ స్థానంలో కొంత కొంత మిశ్రమ ఫలితాలు ఇస్తున్నప్పటికీ రజితమూర్తిగా చెడు ఫలితాలను తగ్గించేటువంటి అవకాశాలు ఎక్కువగానే కనబడుతున్నాయి. దీని మూలకంగా మీరు బాగా కొంత విశేషించి దైవికంగా దైవ సహాయాన్ని కూడా మీరు కోరినట్టయితే మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. అయితే ముఖ్యంగా దేహజాఢ్యం, శారీరకమైన ఆరోగ్యాల మీద ప్రత్యేకతలు పెట్టండి. పనికిరాని విషయాలకు ప్రాధాన్యత ఇవ్వకండి. దాని మూలకంగా మనస్సు కొంతవరకు మీరు ఎక్కువగా చింతింపజేస్తున్నారు. ఏదో తెలియని వ్యాకులం, ఏదో తెలియని బాధ కూడా పడేటువంటి అవకాశాలు ఉంటాయి. దేహజాఢ్యం, మనస్తాప వ్యాకులం, అల్పభోజనం, ఆహార విహారాల యందు కూడా శ్రద్ధ తగ్గుతున్నది. సకాల భోజనాలు కూడా చేయలేని పరిస్థితులు ఉండవచ్చు. అంటే మీ ఆలోచనలు అంత ధోరణిలో ఉంటున్నాయన్నమాట. దాని మూలకంగా తర్వాత వేళ తప్పినటువంటి భోజనాల మూలకంగా కూడా ఆరోగ్యంలో కొంత మార్పులు వస్తున్నాయి. అయితే మరొక విషయాన్ని కూడా మీరు గమనించాలి. మకర రాశి వారు మీ యొక్క సహజమైన ఆలోచనలకు, మీ సహజమైనటువంటి ధోరణికి భిన్నంగా ఆలోచించి శ్రమించి సాధించేది మీ రకమైతే, షార్ట్ రూట్లో పోయి ఏదో ఒకటి సాధించాలని దురితం కర్మలాభస్య కూడని పనులు చేసి దాని మూలకంగా ఏదో లాభాన్ని ఆర్జించాలి అనుకుంటే మాత్రం మీరు పెద్ద పొరపాటు చేస్తున్నారు అని చెప్పడం. కానీ ఈ గ్రహయోగాలు ఏవైతే ఉన్నాయో అవి మంచి సత్ఫలితాలే వస్తాయని అనుకుంటున్నాను. అయినంత వరకు మీలో నెగటివ్ థాట్ కానీ కొద్దిగా రాంగ్ చేసే పనులు, అంటే సమాజానికి కూడని పనులు, కుటుంబ గౌరవానికి కూడని పనులు, మీ వ్యక్తిగత ఆరోగ్యానికి కూడని పనులు, ఇలాంటివన్నిటికీ దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయగలిగినట్టయితే మిగతా అన్నీ కూడా మీకు మంచి ఫలితాలే ఉన్నాయి. మకర రాశి వారికి మంచి సంతాన యోగం కూడా కలగబోతున్నది. వివాహ ప్రయత్నాలు కూడా ఫలించబోతున్నాయి. ఉద్యోగాలు కూడా రాణింపు చేసేటువంటి ఉద్యోగాల్లో మీరు పొందబోతున్నారు. ఉద్యోగాల్లో కూడా ఉన్నతి అంటే ప్రమోషన్స్ ఉంటాయి. రాజకీయ రంగాలు, వ్యవహార రంగాలు, ఈ రంగాల్లో పనిచేసే వారికి కూడా ఒక ప్రత్యేకత బాగా ఉంది అని చెప్తున్నాను. స్త్రీలు కొత్తగా సంతానం అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోండి. తప్పకుండా మకర రాశి వారికి పుత్ర సంతానం కలిగే యోగాలు కూడా ఉన్నాయి. వివాహాలు అయ్యే యోగాలు కూడా ఉన్నాయి. తర్వాత ఉన్నతమైన విద్యలలో కూడా మీరు రాణించే అవకాశాలు ఉన్నాయి. చాలా వరకు మకర రాశికి సంబంధించి యువకులకు చాలా ప్రత్యేకతలు ఇందులో కనబడుతున్నాయి. తర్వాత భార్యా తరఫు నుంచి కూడా మంచి లాభాలు, యోగాలు, మంచి సహకారాలు ఫలించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా మీరు కొంత సంతృప్తికరమైనటువంటి ఫలితాలను పొందే అవకాశాలు మకర రాశికి నిండుగా కనబడుతున్నాయి. అందులో ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు కుటుంబ సమేతంగా ఎక్కడైనా యాత్ర చేసే అవకాశాలు జూలై 27వ తేదీలో కనబడుతున్నది. అలాగే మరి కళ్యాణ యోగాలు కానీ, శుభకార్యాలకు సంబంధించిన విషయాలు కానీ, గృహ నిర్మాణాలు కానీ, గృహ సంబంధమైన యోగాలు కానీ అవి కూడా కనబడుతున్నాయి. ఉద్యోగ అవకాశాలు కూడా కనబడుతున్నాయి. తర్వాత కొంత కొంత మీకు ఆగస్టు 15 నుంచి కొద్దిగా చిన్నపాటి చిందరవందర సమస్యల గురించి పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరాలు కనబడుతున్నాయి. శ్రవణ నక్షత్ర జాతకులకు చాలా ధార్మికమైనటువంటి ఆలోచనలు, మరి వ్యవహారాలు సత్ఫలితాలు, ప్రయాణాలు మంచి పరిణామాలు కూడా ఉన్నాయి. కుటుంబంలో ఒక ప్రత్యేకమైన గౌరవం లభిస్తుంది. కొత్త వారి సహకారాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి. కొంత కొంత శ్రవణ నక్షత్ర జాతకులకు ఒక ప్రత్యేకత ఈ యొక్క రాశి ఫలితాలు, ఈ కుజ ఫలితాలు కనబడుతున్నాయి. తర్వాత ధనిష్ట నక్షత్ర జాతకులకు కూడా ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మికమైనటువంటి కొన్ని ప్రయోజనాలు, మీ స్వప్రయోజనాలు కూడా ఫలించేటువంటి అవకాశాలు బాగా ఉన్నప్పటికీ చివరిలో ఆగస్టు 15 నుంచి ఆగస్టు 26 మధ్యన ఉన్నటువంటి విషయంలో కొద్దిగా మీకు శారీరక మానసిక శ్రమలు, అలసటలు ఎక్కువగా ఉంటాయి. ఏది ఏమైనా మకర రాశి వారు మీకు నచ్చిన ఆలోచనలే చేయండి. ఇతరుల యొక్క ఆలోచనల విషయంలో కొద్దిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఎక్కడ కూడా మీరు రాంగ్ డిసిషన్, రాంగ్ వ్యక్తులతో మీరు సఖ్యతగా ఉండడానికి వీల్లేదు. మీరు దీనికి గాను మీరు మంచి శివార్చన, సుబ్రహ్మణ్య స్వామి అర్చన, ఆంజనేయ స్వామికి సంబంధించిన అర్చన, ఏదైనా మీరు ఇష్టదైవ ప్రార్థనలు ఇలాంటివన్నీ చేసుకోండి. సత్ఫలితాలు మంచిగా పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మీకు రజితమూర్తిగా దుష్ఫలితాలు తగ్గించే అవకాశాలు ఉన్నాయి. ఇది ప్రత్యేకంగా మకర రాశి వారికి వృషభ కుజ ఫలితాలు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.